హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మరొక కొత్త వీడియోతో కలుసుకున్నాం. ఈ వీడియోలో మనం ట్రైబల్ విలేజ్ని అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ఓన్లీ ట్వంటీ హౌసెస్ కంటే చాలా తక్కువగా ఉన్న ఒక్క విలేజ్ని మనం ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. మీ అందరికీ తెలుసు చింతూరు అనేది ఒక విలేజే కాదు, ఒక మండలం అని కూడా. సో ఇక్కడ అన్నీ ఎలా అయితే దొరుకుతాయో దీనికి సంబంధించిన విలేజెస్లో అన్నీ దొరుకుతాయా లేదా, ఇంకా మనకి లక్కవరం నుండి లోపలకు ఉన్న విలేజెస్ ఎలా ఉన్నాయి అని ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే మేము వెళ్ళాం. సో దాంతోపాటు మేమైతే లోపల విలేజెస్ ఎక్స్ప్లోర్ చేయడానికి ఫస్ట్ మేము లక్కవరం నుండి లోపలికి అయితే వెళ్ళాల్సి వచ్చింది. సో మాకు ఆపోజిట్ అవతలొడ్డులో అయితే మిట్టవాడ ఉంది అండ్ మేము యువతల లక్కవరంలో అయితే ఉన్నాం. మధ్యలో సోకులేరు వాగైతే ఉంది. ఇది రీసెంట్గా బిల్డ్ చేసిన బ్రిడ్జ్ అనమాట. ఇది ఇంకా కన్స్ట్రక్షన్ కూడా పూర్తి కూడా కట్టలేదు. సో సమ్మర్లో అయితే ఇలా నడిచే వాళ్ళనమాట. సమ్మర్లో ఎక్కువ వాటర్ ఉండదు కాబట్టి కింద అట్లా బైకులు కానీ వెహికల్స్ కానీ తిరిగేవి. సో ప్రజెంట్ అయితే ఎక్కువగా వాటర్ ఫ్లోటింగ్ ఉండడం వల్ల అసలు ఇక్కడ నుండి వెహికల్స్ అయితే తిరగడానికి లేదు. జస్ట్ బై వాక్ అయితే వెళ్ళడానికి అవైలబిలిటీ ఉందన్నమాట. మేమైతే వెళ్ళాల్సింది చౌలూరు ఇంకా లక్కగూడెం అయితే ఎక్స్ప్లోర్ చేయాలనుకున్నాం. సో చౌలూరు ఎంత దూరం ఉందో తెలీదు. సో నడిచి ఎంతసేపు వెళ్తామో కూడా తెలీదు. ఆఖరికి మనం చౌలూరు విలేజ్కి అయితే వచ్చేసాం. కానీ ఇక్కడ ఇల్లు మాత్రం అంతగా మనకి కనిపించట్లేదు. ఏంటంటే ఒక హండ్రెడ్ మీటర్ టూ హండ్రెడ్ మీటర్స్లో ఇల్లు ఒక్కొక్క ఇల్లు అంత దూరంలో ఉన్నాయన్నమాట. సో ఇక్కడ సిగ్నల్ టవర్ ఉంది. ఇక్కడ బిఎస్ఎన్ఎల్ అయితే రాదు, ఎయిర్టెల్ అయితే మంచిగా వస్తుంది. అండ్ ఇది ఒక గిరిజన పల్లెటూరు. ఇక్కడ పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు ఎవరూ లేరు. మీకు ఇది విలేజ్ అని చూపిస్తున్నాను కానీ ఇల్లు ఎక్కడ అనేసి అంటారేమో, కానీ చాలా చాలా డిస్టెన్స్లో అయితే ఉన్నాయి ఇల్లు. మేబీ వాళ్ళ వాళ్ళ పొలాల్లోనే వాళ్ళు కట్టుకున్నట్టున్నారు. వీళ్ళు మంచినీళ్ళు తెచ్చుకోవాలన్నా సోకులేరు వాగుకెళ్ళి తీసుకొస్తారట. మంచినీళ్ళు తాగాలన్నా ఒక వన్ కేఎం అట్లా వెళ్ళేసి తెచ్చుకుంటారంట. ఈ విలేజ్కి వెళ్ళినప్పుడు నేను ఈ మొక్కనైతే చూసాను. చూసిన ఫస్ట్ టైం ఏమనుకున్నానంటే చూడగానే ఇదొక వంకాయ చెట్టు అనేసి అనుకున్నా, మొక్క అనుకున్నా వంకాయ మొక్కని. కానీ ఇది వంకాయ మొక్క కాదంట. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాళ్ళు ఏదో పేరు చెప్పారు కానీ నాకు అది గుర్తులేదు. సో మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఉంది కదా, లక్కవరం విలేజ్ నుండి సిక్స్ టు సెవెన్ కేఎమ్స్ లోపలికి వస్తే అది కూడా ఎలాంటి రోడ్ ఫెసిలిటీస్ అయితే లేవు. ఇప్పుడు ఒక బ్రిడ్జ్ అయితే కడుతున్నారు. ఆ వాగు అంటే కాలువ ఒకటి పెద్దది ఉందన్నమాట వాగు. సో దానికి బ్రిడ్జ్ అయితే కడుతున్నారు. వీళ్ళకి లోపల మొత్తం కూడా మట్టి రోడ్డే ఉంది. అందరు కూడా ట్రైబల్సే అనమాట. ఇల్లు ఎక్కడో ఒక్కోటి ఉందన్నమాట. మీకు ఇల్లు చూపెట్టాలంటే ఒక కాలనీ లాగా ఫామ్ అయ్యలేదు. ఎవరి పొలాల్లో వాళ్ళు మాత్రమే కట్టుకున్నారు. ఇల్లు ఒక్కొక్కటి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఉన్నాయి. ఇంకా రోడ్డు వీళ్ళకి ప్రాపర్గా లేదు. వీళ్ళ ఊరికి వచ్చేసి ఒక స్కూల్ లేదు, ఒక అంగన్వాడీ లేదు. ఎలాంటి హాస్పిటల్స్ కానీ వెళ్ళాలంటే చాలా డిస్టెన్స్ వెళ్ళాలి, అది కూడా బై వాక్ వెళ్ళాలి. ఇప్పుడు కూడా ఇలాంటి విలేజ్ ఉందంటే అసలు నమ్మలేకపోతున్నా. అది కూడా మన చింతూరు మండలంలో ఇలాంటి విలేజ్ ఉంది. ఇలాంటి విలేజ్ ఇది ఒకటే కాదు, మేబీ చాలా ఉన్నాయి అనుకుంటున్నా నేనైతే. ఇప్పటికి కూడా ప్రాపర్గా రోడ్డు లేని విలేజెస్ చాలా ఉన్నాయి మన ఏరియాలో. చూడండి, ఇప్పటికీ ఒక ఇల్లు వచ్చింది. ప్రజెంట్ ఈ ఊర్లో అయితే కంకర రోడ్డు పోసారు. ఇది వర్షం వస్తే ఇలా ఉండదు. ఇప్పుడు వర్షం లేదు కాబట్టి కొంచెం పర్లేదు, చూడ్డానికి బాగుంది. అదే వర్షం వస్తే కనుక మొత్తము బైక్స్ వెళ్ళడానికి ఉండదు. అట్లా ఆటోలు వీళ్ళకి వర్షాకాలంలో ఆటోలు అనేవి ఏం తిరగవు. బైక్ తిరగడం కూడా కాస్త కష్టమే ఉంటుంది. ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తే కనుక చాలా చాలా ఇబ్బంది పడతారు. వీళ్ళకి అంబులెన్స్ కూడా లోపలికి రాదు. సో మేబీ నెక్స్ట్ ఇయర్ లోపు బ్రిడ్జి ఏమైనా కడితే కానీ, అది పూర్తయితే కానీ వీళ్ళకి సోర్స్ ఉండదన్నమాట బయటికి వెళ్ళి పని చేసుకోవడం అట్లా. ఈ ఊరికి రావాలంటే మీకు మొత్తం కూడా ఫారెస్ట్ రూటే ఉంటుంది. మొత్తం కాలువలు అవే ఉంటాయి మొత్తము. రోడ్డు ప్రాపర్గా ఉండదు. వర్షాకాలంలో రావడానికి ట్రై చేయకండి. మీరు ఒకవేళ ఈ ఊర్లని ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటే ఖచ్చితంగా సమ్మర్లో అయితే రండి. సమ్మర్లో మీకు వీలుగా ఉంటుంది తిరగడానికి. వర్షాకాలంలో కనుక మీరు ఈ విలేజెస్ని ఎక్స్ప్లోర్ చేయాలని అనుకుంటే మాత్రం ఇక్కడ బ్లాక్ అయిపోతారు. బయటికి వెళ్ళడానికి అలాంటి ఫెసిలిటీస్ ఏం లేవు. ఎందుకంటే వర్షం ఎక్కువగా పడితే ఎక్కడికక్కడ కాలువలు బ్లాక్ అయిపోతాయి, వాటర్ వచ్చేస్తాయి, ప్రాపర్గా రోడ్డు లేదు. సో ఇదన్నమాట విషయం. కానీ ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చుట్టూ కొండలు ఉంటాయి, పచ్చదనం, చల్లని గాలి, నేచర్ నేచర్ బాగుంటుంది. కానీ వీళ్ళకున్న ఓకే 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 ఫ్రెండ్స్, మనం ఇప్పుడు లక్కగూడెం వెళ్తున్నాం. మొత్తం కూడా ఇదిగో ఫారెస్ట్ రూట్, వెహికల్స్ వెళ్ళవు, మొత్తం నడుచుకుంటూ పోవాలి. ఇక్కడ చెవులూరు నుండి వన్ కేఎం చెవులూరు నుండి వన్ కేఎం డిస్టెన్స్ ఉంది. మొత్తం వాకింగ్ అయితే వెళ్తున్నాం, నడుచుకుంటూనే పోతున్నాం. మొత్తం ఇది ఫారెస్ట్ రూట్, ఎక్కడ ఏ వైపు నుండి ఏమొస్తుందో కూడా తెలీదు.
ఇలా మనం అడవి మార్గంలో పోయేటప్పుడు ఎవరైనా బాగా తెలిసిన వాళ్ళు ఉంటే బెటర్ కదా. కానీ మేము ఇద్దరమే ఇలా వెళ్ళడం చాలా భయం వేసింది. ఎందుకంటే ఈ రూట్లో వెళ్ళడం మాకు అంత అలవాటు లేదు, ఫస్ట్ టైం కాబట్టి. అది కూడా అడవిలో ఇలా ఇద్దరమే నడుచుకుంటూ పోవడం అంటే చాలా కష్టం అది.
ఫైనల్గా మనం ఒక ఇల్లు చూసాం ఇక్కడ. ఫైనల్గా మనం సాధించాం.
చాలాసేపు నడిచిన తర్వాత అయితే ఒక ఇల్లు అయితే చూసాం మేము. సో ఆ ఇల్లు చూడగానే ఏమనుకున్నాం అంటే లక్కగూడెం అప్పుడే వచ్చేసిందా అనేసి అనుకున్నాం. కానీ అది లక్కగూడెం కాదండి. ఇక్కడ కనిపిస్తున్న ఒక్క ఇల్లు కూడా చౌలూరుకి సంబంధించింది. సో మనం లక్కగూడెం వచ్చేసింది అనేసి అనుకున్నాం. కానీ లక్కగూడెం చేరుకోవాలంటే ఇంకా చాలా దూరం నడు నడవాల్సి ఉంటుంది. మొత్తం కూడా అడవి మార్గంలోనే నడవాల్సి ఉంటుంది. దాదాపు గంట పైన నడిచిన తర్వాత లక్కగూడెం చివరికైతే చేరుకున్నాము. ఏవైతే వాళ్ళు జీడి మామిడి తోటలు పెట్టుకున్నారో ఇక్కడ మొత్తం పోడు వ్యవసాయం చేస్తారు.
అంతా కూడా చూడండి, చెట్లన్నీ కొట్టేసి ఇక్కడ జీడి మామిడి చెట్లు అయితే పెట్టారు. మనం ఇంతకు ముందే చౌలూరు చూసాం కదా, చౌలూరులో ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయో లక్కగూడెంలో కూడా అలాంటి ప్రాబ్లమ్సే ఉన్నాయి. చౌలూరులో మనకి పంతొమ్మిది ఇళ్ళేమో ఉన్నాయి. సో ఇక్కడైతే జస్ట్ ఒక నైన్ హౌజెస్ మాత్రమే ఉన్నాయి లక్కగూడెం.
ఈ
ప్లేస్లో మీరు ఎక్స్ప్లోర్ చేయాలంటే ఈ సీజన్ అయితే కరెక్ట్ కాదు, సమ్మర్ సీజన్కి రండి అబ్బా. మీతో పాటు వాటర్, ఫుడ్ కూడా క్యారీ చేసుకుని రండి, ఎందుకంటే ఇక్కడ అంత అవైలబిలిటీ ఉండదు. ఇవన్నీ ట్రైబల్ విలేజెస్. నేచర్ చూడడానికి ఎంత బాగుంటుందో, సో వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ కూడా అంతే ఎక్కువగా ఉంటాయి వాళ్ళకు. సో మీకు ఒకవేళ మీరు అటు ఎక్స్ప్లోరింగ్కి వెళ్తే వాళ్ళకు వీలైనంత సహాయం చేయడానికి ట్రై చేయండి. ఈ విలేజెస్ని మీరు కేవలం సమ్మర్లో మాత్రమే ఎక్స్ప్లోర్ చేయండి, ఈ వర్షాకాలంలోకి వెళ్తే చాలా ఇబ్బందులు పడతారు.
ఈ నేను మీకు
మీకు ఈ వీడియోలో ఫుల్గా డీటెయిల్స్ చెప్పకపోవచ్చు, కానీ ఎంతో కొంత నాలెడ్జ్ అయితే ఇచ్చాననేసి అనుకుంటున్నాను. సో మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారనేసి అనుకుంటున్నా. అండ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అది నాకు బూస్ట్లా పనిచేస్తుంది. అండ్ తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి.